రికార్డ్ చేయి, నువ్వు రికార్డ్ చేస్తున్నావు నాకు తెలుసు, రికార్డ్ చేస్తున్నా ప్రాబ్లం ఏం లేదు నాకు. నువ్వు జీవో ఏం చెప్తుంది? ఎవరు అలాట్మెంట్ చేస్తారు ప్యాడీ? ఎవరు ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ? ఎవరు తనిఖీ చేసి నివేదిక ఇవ్వాలి తెలుసా మీకు?
ఇప్పుడు మీ మీ ఇప్పుడు వచ్చిన వార్తలో మీ పేరు ఎక్కడైనా ఉందా?
కాదు, నేనే జిల్లా మేనేజర్ సోయి లేదు, సోయి లేదంటే ఉత్తిన పడకుండా జిల్లా మేనేజర్ కాదన్నా.
ఇప్పుడు మరి మీ
నువ్వు ఒకటి నువ్వు రాస్తే నేను నేనేం బాధపడట్లే, కానీ నువ్వు రాసేది వాస్తవాన్ని రాయి. నువ్వు నేను ఎందుకు రాసినావు అని అడగట్లే. నువ్వు రాసిన దాంట్లో నాకేం ఇబ్బంది లేదు, బట్ కానీ నేనా ఇంకొక వ్యక్తినా?
ఇప్పుడు
ఎవరు ప్యాడీ అలాట్ చేస్తారు మిల్లులకు?
ప్యాడీ అలాట్మెంట్ చేసేది డిఎస్ఓ, తర్వాత దా దానికి సంబంధించి రికవరీ చేయాల్సింది డిఎం సివిల్ సప్లై.
డిఎస్ ఓకే. అలాట్ చేసిన ప్యాడీకి కస్టోడియన్ ఆఫీసర్ ఎవరు? రికవరీ చేయించాల్సిన బాధ్యత కూడా అలాట్ చేసిన ఆయనే. రికవరీ చేయించాల్సి రికవరీ చేయించాల్సి చేయించాల్సిన బాధ్యత కూడా ఎవరైతే ప్యాడీ అలాట్ చేసినో ఆయనదే.
సీఎం మీ మీ మీకేం బాధ్యత లేదా? డిఎం సివిల్ సప్లై
మా బాధ్యత dm civil supplies బాధ్యత ఈ వాళ్ళకు ఏదైనా గోడౌన్ కావాలంటే గోడౌన్ చూపిస్తారు. వాళ్ళు దిగుమతి చేసిన బియ్యానికి సంబంధించిన ఏసీకేలు కలెక్ట్ చేసి ఎఫ్సిఐకి పంపించి డబ్బులు తీసుకుంటాడు. డబ్బులు కలెక్ట్ చేసేసి గవర్నమెంట్కి లెక్కలు ఒప్పచెప్తాడు, రైతులకు పేమెంట్ చేస్తారు, ట్రాన్స్పోర్టేషన్ చేయిస్తాడు, గన్నీస్ ఇస్తాడు. ఇది డిఎం సివిల్ సప్లైస్ బాధ్యత. మీరు ఒకసారి జీవోని క్లియర్గా చదువుకోండి. నేను కాదనట్లే, మీరు రాసినంత మాత్రాన నేను బాధపడట్లే. కానీ నేను అదే ఒకవేళ మీకు ఒకవేళ నేనే నిందించిన అనుకో, మీకు ఎంత బాధ అనిపిస్తుందో నాకు అంతే బాధ అనిపిస్తుంది. మీరు ఒకసారి చూసుకోండి.
నిందించేది నిందించేది
మీరు సొయ్యి లేదు సొయ్యి లేదు అంటే నేను నిద్రపోయి ఉన్నానా?
ఇప్పుడు మీరు విజిలెన్స్ నివే విజిలెన్స్ తనిఖీలు ఒకసారి ప్యాడీ స్కామ్ జరిగింది కదా తిరుమలగిరిలో,
ఎవరు చేయాలి ఎవరు చేయాలి ఎవరు ఎవరు చేయాలి? దానికి విజిలెన్స్ తనిఖీలు చేయాల్సింది డిఎస్ఓ, ఎన్ఫోర్స్మెంట్.
మీరెందుకు పోయారు మరి? మీరెందుకు పార్టిసిపేట్ చేశారు అప్పుడు?
అప్పుడు స్టేట్ టాస్క్ ఫోర్స్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా పిలిస్తే పోయినాం, కంపెనీ ఇచ్చినాం.
ఓకే.
అర్థమైందానా?
తర్వాత ఇప్పుడు మీరు ప్రశ్నిస్తున్నారు, బాగానే ఉంది, తప్పులేదు, that is your legitimate right.
ఒకటి Okay.
నేనేమంటున్నానంటే సమాచార హక్కు చట్టం మీద మీకు అవగాహన ఉందా?
లేదు, నాకు అవగాహన లేదు కాబట్టి నువ్వు మొన్న చెప్పినావు, డేట్ లేకుండా పంపించినావు, చదువుకో చట్టాన్ని అన్నావు.
అవును.
ఓకే చదువుకున్నావు, ఓకే చట్టం మాకు తెలియదు.
మరి మీరు ఒక ప్రభుత్వ
నువ్వు చట్టాన్ని నువ్వు శాసించవచ్చనా? నువ్వు చట్టాన్ని నువ్వు శాసించవచ్చు, చట్టాన్ని శాసించవచ్చు.
శాసించడం నేనే నేను మీరు చట్టానికి ఎవరైనా అతీతులు గారు, అందరు సమానమే.
మరి ఇక ఒక్కటే చెప్తున్నా, నేను కూడా నీ లెక్క బయటకు వస్తే నేను కూడా అదే మాట్లాడతాను.
నేనేమంటున్నానంటే ఒక అధికారిగా ప్రభు నా మాట వినండి కొద్దిగా.
ఒకటి చెప్తున్నా, నువ్వు చదువుకొని నువ్వే ముందు ఇటును నువ్వే చదువుకొని నువ్వే చదువుకొని జీవో చదువుకొని ఆ జీవో ప్రకారం ఏముందో స్టడీ చేసుకొని రాసుకో.
మీరు ఒక ప్రభుత్వ అధికారిగా నా మాట వినండి అన్న.
ఏం రాసుకుంటో రాసుకో, నేను కాదనట్లే. ఒక డిఎం ఏం చేస్తాడు, ఒక డిఎస్ఓ ఏం చేస్తాడు, ఎవరి జా జాబ్ చార్ట్ ఏంది, ఒక జాయింట్ కలెక్టర్ జాబ్ చార్ట్ ఏంది, ఇవన్నీ చదువుకో. ఒక commissioner civil supplies job job chart ఏంది, మిల్లర్స్ అసోసియేషన్ జాబ్ చార్ట్ ఏంది, millers association every individual millers బాధ్యత ఏంది, ఇవన్నీ చదువుకో. చదువుకొని రాయి. ఓడొద్దు అంటుండు, రాయొద్దని చెప్తున్నావు మేము.
మీ మీ రోల్ ఏంటి, మీ జాబ్ రోల్ ఏంటో చెప్పండి.
నువ్వు చదువుకొని రాయన్నా, నేను కాదంటే నేను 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 కానట్లే నువ్వు చదువుకొని రాయి.
అరే ఇప్పుడు మేము అడుగుతున్నా కదా, మీ జాబ్ రోల్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు రాసినావు నువ్వు బాగానే ఉంది, ఇదే కటింగ్ నెక్స్ట్ నెక్స్ట్ పునరావృతం కావచ్చు, చదువుకొని రాయి. పునరావృతం నువ్వు చదువుకొని రాయి అంటున్నా, పునరావృతం కావచ్చు, చదువుకొని రాయి.
నేనేమంటున్నానంటే అంటే నువ్వు చెప్పాల్సుకునే చెప్తాం, మరి మేము చెప్పేది వినవా?
నేను చెప్తున్నా ఒకటే, డిఎస్ఓ ఎవరైతే అలాట్ చేసిండో రికవరీ చేయించాల్సిన బాధ్యత వాళ్ళదే. కస్టోడియన్ ఆఫీసర్ ఇటు రిక రికవరీ రికవరీ చేయించాల్సిన బాధ్యత వాళ్ళది.
రికవరీ మీకు సంబంధం లేదా?
రికవరీ చేసుకునే క్రమంలో వాళ్ళ గోడౌన్ చూపిస్తాం, వాళ్ళకు గన్నీస్ కావాలంటే గన్నీస్ ఇస్తాము.
నేనేమంటున్నానంటే సిఎంఆర్ రికవరీ బాధ్యత డిఎం సివిల్ సప్లైకి ఉన్నదా లేదా?
వచ్చిన రికవరీ బాధ్యత ఉంది. ఎవ ఎవరైతే కస్టోడి ఇటేనండి,
ఉంటే ఉంటే రెండు వేల ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఖరీఫ్ నలభై ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నది, కేసు పెట్టి వదిలేసారు.
ఎవరు రికవరీ చేయించాల్సిన
చార్జ్ షీట్ వేసారా? దాని మీద కౌంటర్ అఫిడవిట్ వేసారా?
చేసినాము, నడుస్తుంది, కోర్టులో నడుస్తుంది.
కౌంటర్ అఫిడవిట్ వేస్తే వెంటనే ప్రెస్ మీట్ పెట్టి వచ్చిన ఆదాబా వార్త తప్పు, అది అబద్ధమని చెప్పేటటువంటి సత్తా మీ దగ్గర ఉంటే, సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టండి.
కోర్టులో కోర్టు కోర్టులో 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 నడుస్తుంది. అర్థమైందా? ఏదున్నా
కోర్టులో కేసులు ఉంటే వార్తలు రాయొద్దని చట్టం లేడలేదు. నేను కూడా అడ్వకేట్నే.
కోర్టు రాయొద్దు రాయొద్దని నేను అనట్లే, రాసుకో అని చెప్తున్నా, రాసుకో అని చెప్తున్నా.
మరి
కానీ ఎవరి జాబ్ చేయటందో తెలుసుకొని రాసుకో అని చెప్తున్నా నేను.
సమాచార హక్కు చట్టము ఒకసారి లెటర్ పంపితే మీ దగ్గరికి వస్తే మీరు కలెక్టరేట్ షిఫ్ట్ చేస్తున్నాము, ఇప్పుడు కుదరదంటే నేను వెళ్ళిపోయినా కదా.
అర్థమైందా? అవును, వెళ్ళిపోయినావు, మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ వచ్చేసి చూసుకోమని చెప్పినాము.
మళ్ళీ ఇన్ టైం మాకు
మీకు జ్వరం వస్తుంది అన్నారు.
ఎప్పుడు టైం లేదు కదా, మళ్ళీ మీరు ఇయ్యలే సమయము,
ఎప్పుడు అన్నాము? ఎప్పుడు? ఎందుకు ఇవ్వలేదు?
సమయం ఇయ్యలే. ఫోన్ ఒక ఒక ఒకటే మాట నేను అడుగుతున్నా డిఎం సివిల్ సప్లై గారు, మీరు ప్రజల ఫోన్లు ఎత్తారా?
నీకు జ్వరం వస్తుంది, నీకు ఇగో ఎవరు ఎందుకు ఎత్తాను?
మీరే
ప్రతి ఎవరు వంద ఎత్తాం, ఎవరు వంద ఎవరైతే రెస్పెక్ట్ ఇస్తారో వాళ్ళకి ఎత్తాం.
ప్రభుత్వ జీతం తీసుకుంటలే నెలకు, ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నారా లేదా అండి మీరు?
అర్థమైందా? ఇంకోసారి ఇంకోసారి చెప్తున్నా, ఇంకోసారి చెప్తున్నా చూడు నరసింహారావు గారు, ఇంకోసారి చెప్తున్నా, నువ్వు చదువుకొని రాసుకో, ఏం రాసుకుంటావు రాసుకో, నేను చెప్తున్నా. ఇంకోసారి అయితే బాగుండదు. నువ్వు ఏం రాసుకుంటావు రాసుకో, కానీ చదువుకొని రాసుకో. చెప్తున్నా.